హలో ఫ్రెండ్స్, అందరికీ డీప్ ఫ్రై ఐటమ్స్ చేస్తాము, స్నాక్స్ చేస్తాము, అన్నీ చేస్తాము. ఆ తర్వాత గసి అయితే పేరుకొని పోతుంది. అది రిమూవ్ చేయాలంటే చాలా కష్టము. మనము వడబోతలో గంట ద్వారా వడపోసినా కానీ అదైతే అడుగునైతే చిన్న చిన్న రవ్వలు అనేది ఉండడం జరుగుతుంది. కానీ ఇలా చేస్తే పర్ఫెక్ట్గా నీట్గా నూనె అనేది మనం ఎలా అయితే ముందు ప్రాసెస్లో వేసామో అదే విధంగా తయారవుతుంది. ఫస్ట్ ఒక గిన్నెలోకి ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని ఒక టీ గ్లాస్ మైన వాటర్ని పోసి కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఆయిల్ని వేడి చేసి అందులోకి ఈ వాటర్ని కలిపేసి వేయాలి. వేస్తే మొత్తము ఇదంతా బాగా కాలనివ్వాలి. అట్టులాగా అయ్యేంత వరకు కాలనిస్తే చూడండి, ఆ కార్న్ఫ్లోర్ వాటర్ అంతా మనం గసి అంతటిని తీసుకుంటుంది. చూడండి ఎంత డర్టీగా ఉందో అది. దాన్ని తీసేస్తే మనం ఆయిల్ చూడండి క్లీన్గా వచ్చేసింది. ఈ ప్రాసెస్లో చేసుకుంటే నూనె అనేది శుభ్రంగా ఉంటుంది. మళ్ళీ మనం వడపోయాల్సిన పని ఉండదు. నీట్గా సింపుల్గా పని అయితే అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందు చూసిన నూనెకి ఈ నూనెకి ఎంత తేడా ఉందో. ఇంకా డైరెక్ట్గా మనము వేరే వంటలు అయితే ఈ నూనెతో చేసుకోవచ్చు. ఇలా నీట్గా క్లీన్గా పని అయితే అయిపోతుంది. Thanks for watching.